భూమి కాంపిటీషన్లో సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయిన తర్వాత గగన్ తనని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు దారిలో గగన్ భూమితో, నువ్వు నాకు హగ్ చేసుకొని ముద్దు పెట్టి thanks చెప్పాలని అంటూ ఉంటే, బావా నువ్వు నన్ను టీజ్ చేస్తున్నావని నాకు అర్థమైంది, కానీ నిజంగానే ఈరోజు నువ్వే లేకపోయి ఉండుంటే నేను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేదాన్నే కాదు. Thank you బావా, thank you so much, I love you అంటూ గగన్ని గట్టిగా హగ్ చేసుకొని ముద్దు పెడుతుంది. ఆ తర్వాత గగన్ భూమికి ముద్దు పెట్టి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఇక అలా భూమి ఇంట్లోకి వస్తూ ఉంటే అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి కూడా అపూర్వ వైపు కోపంగా చూస్తూ శరత్ చంద్ర దగ్గరికి సంతోషంగా వచ్చి, నాన్న నేను సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయిపోయాను, ఎల్లుండి సెకండ్ రౌండ్ జరగబోతుంది, ఇదంతా మీ ఆశీర్వాదం వల్లే, అమ్మ ఆశీర్వాదం వల్లే నేను సాధించాను నాన్న. ఇదే ఇన్స్పిరేషన్తో ఫైనల్స్ కూడా సెలెక్ట్ అవుతానని నాకు నమ్మకం ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఆ తర్వాత భూమి, నాన్న మీకు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు రాత్రి ఫామ్ హౌస్లో గగన్ బావ సంగీత పార్టీ అరేంజ్ చేశాడట, మనల్ని రెడీ అయ్యి ఏడింటి వరకు రమ్మని చెప్పాడు అని అంటూ ఉంటే, సరే అమ్మా నువ్వు బాగా అలసిపోయావు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. భూమి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ దగ్గరికి శరత్చంద్ర వచ్చి, ఏంటి అపూర్వ ఇదంతా, ముందేమో అసలు కృష్ణప్రసాద్కి శారదకు విడాకుల కండిషన్ పెట్టి ఈ పెళ్ళికి ఒప్పుకున్నాము, కానీ ఇప్పుడు మనం అనుకున్నదొకటి జరిగేదొకటి. నా కళ్ళ ముందే ఎంగేజ్మెంట్ జరిగిన సంగీత్ పార్టీ, మెహందీ ఫంక్షన్ ఇవన్నీ జరుగుతున్నా ఏమీ చేయలేకపోతున్నాం. ఇలా చూస్తూ ఉంటే పెళ్ళి కూడా జరిగిపోయేలాగా ఉంది అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, నువ్వు ఆ విషయం గురించి ఏమీ ఆలోచించొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ పెళ్లి జరగనివ్వను. ఈరోజు సంగీత్ పార్టీలో ఆ గగన్ గాడికి అవమానం జరిగేలాగా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. భూమి కూడా గగన్ని అసహించుకునేలాగా చేస్తాను అని అపూర్వ అంటూ ఉంటే, ఏమో అపూర్వ నువ్వు అది చేస్తాను ఇది చేస్తాను అనడం తప్ప ఈ పెళ్లి మాత్రం ఆగిపోవడం లేదు, ఒక్కటి గుర్తు పెట్టుకో.
ఒకవేళ పొరపాటున ఈ పెళ్లి కనుక జరిగిపోతే నేను నిన్ను జీవితంలో క్షమించను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరో పక్క భూమి గదిలో రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. వస్తే భూమి, ఏంటే సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయ్యానని చెప్పి తెగ సంబరపడిపోతున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పిన్ని నన్ను కిడ్నాప్ చేయించాలని పాపం చాలా ప్లాన్ వేసినట్టున్నారు, కానీ మా బావ నాతో ఉండగా ఎవరు కూడా నన్ను టచ్ కూడా చేయలేరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ బాగానే పెట్టుకున్నావు. నువ్వు గెలిచింది సెకండ్ రౌండ్ మాత్రమే, ఫైనల్స్ కాదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి పిన్ని నా కాన్ఫిడెన్స్ దెబ్బ కొట్టాలని చూస్తున్నావా? నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఆ ప్లాన్స్ అన్నీ కూడా తిప్పికొట్టి ఫైనల్స్లో ఖచ్చితంగా గెలుస్తాను. మా అమ్మ ఆశయాన్ని నెరవేరుస్తాను. ఆస్తి మొత్తం కాజేయాలని చూస్తున్న నీలాంటి తోడేళ్లకు తగిన బుద్ధి చెప్తాను అని చెప్పి భూమి చాలా గట్టిగా అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఒసేయ్ నాతోనే ఛాలెంజ్ చేస్తావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ బుద్ధి తెలియక మా నాన్న ఇంకా నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారు. ఈరోజు నువ్వే నన్ను కిడ్నాప్ చేస్తావని చెప్పి ఒక్క మాట మా నాన్నకు చెప్పుంటే మా నాన్న ఇప్పటికిప్పుడే మెడ పట్టుకొని బయట గెంటేసేవారు అని భూమి అంటూ ఉంటుంది. అబ్బచ్చా, మీ నాన్న నీ మాటలు అంతలా నమ్మేస్తాడా, మరి ఎందుకు చెప్పలేదే అని అపూర్వ అంటూ ఉంటుంది. ఎందుకంటే నేను ఫైనల్ రౌండ్లో గెలవడం, మా అమ్మ ఆశయాన్ని నెరవేర్చడం, మా బావతో నేను నీ కళ్ళ ముందే తాళి కట్టించుకోవడం, ఇదంతా కూడా నువ్వు కళ్ళారా చూడాలి. ఎప్పుడైతే నువ్వు నా గెలుపుని చూస్తావో అప్పుడే నువ్వు చచ్చినట్టు. మా నాన్నకు నీ నిజస్వరూపం గురించి చెప్పేస్తే అప్పుడు ఆయన ఖచ్చితంగా నిన్ను జైలుకు పంపిస్తారు. మరి జైలుకు వెళ్ళిన నువ్వు ఇవన్నీ ఎలా చూస్తావో అపూర్వ? అందుకే నువ్వు ఇదంతా చూడాలని ఇప్పటి వరకు మా నాన్నతో ఈ విషయం చెప్పలేదు. మా అమ్మను నువ్వు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నావు. అందుకే మా అమ్మ మళ్ళీ తన ఆశయం రూపంలో బతికొస్తుంది. మా అమ్మ ఆశయాన్ని నేను నెరవేర్చడం నువ్వు చూసి తట్టుకోలేక గుండె పగిలి చావాలంటూ భూమి అపూర్వకి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గోరింటాకు సుజాత అపూర్వతో, ఇదేంటి అపూర్వ, ఈ భూమి మరీ ఇంతలా రెచ్చిపోతుంది, నీకే వార్నింగ్ ఇస్తుందని చెప్పి అంటూ ఉంటే, పోనీలే పిన్ని, ఎలాగో ఆ సంతోషం దానికి కొద్దిసేపే కదా. సాయంత్రం సంగీత్ పార్టీలో ఆ గగన్ గాడు దీనికల్లా ముందే అరెస్ట్ అవ్వడం చూసి తట్టుకోలేక ఇది కుమిలి కుమిలి ఏడవాలి అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటుంది. ఏం చేయబోతున్నావు అమ్మాయి, గగన్ ఎలా అరెస్ట్ అవుతాడు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, చూడు పిన్ని సాయంత్రం ఏం చేస్తానో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక సాయంత్రం సంగీత్ పార్టీకి అందరూ కూడా ఎంతో చక్కగా రెడీ అయ్యి వస్తూ ఉంటారు. గగన్ కూడా తన ఫ్రెండ్స్ అందరితో చాలా సంతోషంగా ఉంటాడు. రే గగన్, నువ్వు నిజంగా గ్రేట్ రా, మొత్తానికి ప్రేమించిన భూమిని పెళ్లి చేసుకోబోతున్నావు, you are so lucky అని చెప్పి గగన్ని పొగుడుతూ ఉంటారు. అవునరా, నిజంగా నేను లక్కీనే, భూమి లాంటి మంచి మనసున్న అమ్మాయి భార్యగా లభిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఒకప్పుడు నేను పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను, అటువంటిది భూమిని చూశాకే మళ్ళీ నేను నా నిర్ణయాన్ని మార్చుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కొద్దిసేపటికి భూమి, శరత్చంద్ర, అపూర్వ వీళ్ళందరూ కూడా పార్టీకి వస్తారు. బావ అంటూ భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను రా భూమి అంటూ గగన్ తన ఫ్రెండ్స్ అందరినీ కూడా భూమికి పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక భూమి అందరికీ నమస్కారం పెడుతుంది. ఆ తర్వాత స్టేజ్ మీద ఒక యాంకర్ మాట్లాడుతూ welcome to Gagan Bhoomi sangeet programme అంటూ ఇక తను ఒక్కొక్కరిని డ్యాన్స్ చేయాల్సిందిగా అనౌన్స్ చేస్తూ ఉంటుంది. చెర్రీ, నక్షత్ర ఇద్దరు డ్యాన్స్ చేస్తారు. అలాగే ఇందు, వంశీ కూడా డ్యాన్స్ చేస్తారు. ఏమండి మనం కూడా డ్యాన్స్ చేద్దాం పదండి అని చెప్పి మీరా అంటూ ఉంటే శారద ఎక్కడ బాధపడుతుందోనని కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ వచ్చి రండి నాన్న మీరు కూడా డ్యాన్స్ వేద్దురు కానీ అని వాళ్ళని బలవంతంగా స్టేజ్ మీదకి లాక్కొస్తాడు. కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటే శారద అలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ డ్యాన్స్ చేశాక నాకు శారదతో కలిసి కూడా డ్యాన్స్ చేయాలని ఉంది అని చెప్పి అలా స్టేజ్ మీదకి చూస్తూ శారదతో కలిసి డ్యాన్స్ చేసినట్టుగా కృష్ణప్రసాద్ ఊహించుకుంటాడు. గగన్ తన ఫ్రెండ్స్ అందరితో కలిసి మందు తాగుతూ ఉంటే అప్పుడు అపూర్వ డ్రగ్స్ని డ్రింక్లో కలిపి వెయిటర్కి ఇస్తూ ఇదిగో ఈ డ్రింక్ని అతను తాగేలాగా చెయ్యి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో వెయిటర్ అపూర్వ డ్రగ్స్ కలిపిన జ్యూస్ని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు దారిలో నక్షత్ర హలో వెయిటర్ ఇటు రా అంటూ ఆ వెయిటర్ దగ్గరున్న జ్యూస్ని మొత్తం కూడా తాగేస్తూ ఉంటుంది.
ఆవిడ ఈ జ్యూస్ని అతనికి ఇవ్వమని చెప్పారు కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆ వెయిటర్ మరొక జ్యూస్ని తీసుకువెళ్ళి గగన్కి ఇస్తాడు. ఇక అపూర్వ చూసే టైంకి గగన్ కూడా జ్యూస్ తాగుతూ ఉండడంతో అది చూసిన అపూర్వ డ్రగ్స్ కలిపిన జ్యూసే గగన్ తాగుతున్నాడేమో అనుకుంటుంది. ఇక నక్షత్రకు ఆ విషయం తెలియక అపూర్వ డ్రగ్స్ కలిపిన జ్యూస్ మొత్తం కూడా తాగేస్తుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, పిన్ని ఒక పని పూర్తయింది, ఇంకొక పని చేయాలి పద అంటూ తన దగ్గరున్న డ్రగ్స్ ప్యాకెట్స్ని తీసుకువెళ్ళి గగన్ కార్లో పెడుతుంది. ఏం చేస్తున్నావమ్మాయి అని గోరింటకు సుజాత అంటూ ఉంటే, ఏం లేదు పిన్ని, ఈరోజు ఆ గగన్ గాడిని డ్రగ్స్ కేసులో ఇరికిద్దామని చూస్తున్నాను. ఇప్పుడు వాడు డ్రగ్స్ కలిపిన డ్రింక్ తాగాడు కదా, పోలీసులు వాడిని టెస్ట్ చేస్తే అప్పుడు వాడి బ్లడ్ శాంపిల్ ద్వారా డ్రగ్స్ తీసుకున్నాడని ప్రూవ్ అవుతుంది. అలాగే ఇప్పుడు వాడి కార్లో కూడా డ్రగ్స్ దొరికితే ఈ పార్టీ అంతా కూడా అరేంజ్ చేస్తుంది వాడే కాబట్టి వాడే డ్రగ్స్ సప్లై చేశాడని చెప్పి పోలీసులు వాడిని అరెస్ట్ చేస్తారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. తర్వాత అపూర్వ పక్కకు వెళ్ళి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇన్స్పెక్టర్ గారు, ఇక్కడ ఫామ్ హౌస్లో ఒక సంగీత్ పార్టీ జరుగుతుంది, ఆ సంగీత్ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నారు అని చెప్పి అపూర్వ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నామని చెప్పి పోలీసులు ఆ ఫామ్ హౌస్ దగ్గరికి వస్తూ ఉంటారు. మరోపక్క గగన్, భూమి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చెయ్యండి చేయండి, ఈ సంతోషం మీకు కొద్దిసేపే అని చెప్పి పోలీసులు వస్తున్నారు అని అపూర్వ ఆనందపడిపోతూ ఉంటుంది. అపూర్వ, చూసావా, వాడు నా కూతురుతో నా కళ్ళ ముందే డ్యాన్స్ చేస్తూ ఉంటే నేనేం చేయలేకపోతున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, నువ్వు ఈ విషయం గురించి ఇంకెక్కువగా ఆలోచించకు, కాసేపట్లో ఆ గగన్ గాడు అరెస్ట్ అవ్వబోతున్నాడు అని అపూర్వ అంటూ ఉంటే, అరెస్టా, ఎలా అని ఏం చేసావని శరత్చంద్ర అంటూ ఉంటే, కాసేపట్లో నీకే తెలుస్తుందిలే బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక పోలీసులు సంగీత పార్టీకి వస్తారు. ఏంటి సార్ ఇలా వచ్చారు అని గగన్ అంటూ ఉంటే, ఇక్కడ డ్రగ్స్ సప్లై జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటూ ఉంటే, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇది మ్యారేజ్కి సంబంధించిన పార్టీ, మరి ఇక్కడ డ్రగ్స్ ఎందుకు సప్లై చేస్తారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఆ మాట చెప్పాల్సింది మేము, మొత్తం కూడా సెర్చ్ చేయండి, ఏమీ వదిలిపెట్టద్దు, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్తో పాటు అందరినీ కూడా చెక్ చేయండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే పోలీసులు అందరినీ చెక్ చేస్తూ ఉంటారు. ఇక ఎవరి దగ్గర ఏమి దొరకకపోవడంతో చెప్పాను కదా సార్ ఏమీ దొరకవని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత కార్లలో కూడా పోలీసులు చెక్ చేస్తూ ఉంటారు. అలా అందరి కార్లు చెక్ చేస్తూ ఉండగా అపూర్వ కారులో డ్రగ్స్ దొరుకుతాయి. ఇదేంటి, ఇది ఎవరి కార్? ఇక్కడ డ్రగ్స్ దొరికాయని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, ఇన్స్పెక్టర్ గారు అది నా కారే అండి, కానీ ఆ డ్రగ్స్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్ మీ కారులో దొరికాయంటే ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, అవన్నీ మాకు తెలీదు, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కోర్టులో మాట్లాడుకోండి అని చెప్పి పోలీసులు అపూర్వని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇదేంటిది, నేను పెట్టింది గగన్ గడి కారులో కదా, మరి నా కారులోకి డ్రగ్స్ ఎలా వచ్చాయని చెప్పి అపూర్వ షాక్ అవుతూ ఉంటే, ఇక కృష్ణప్రసాద్ అపూర్వ వైపు చూసి నవ్వుతూ, నా కొడుకుని ఇరికించాలని చూస్తావా, అందుకే నీ ప్లాన్తో నిన్నే దెబ్బ కొట్టాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఆ డ్రగ్స్ ప్యాకెట్స్ అన్నీ కూడా గగన్ కారులో నుండి అపూర్వ కారులోకి షిఫ్ట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక అలాగే నక్షత్ర డ్రగ్స్ తీసుకొని పోలీసుల దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటే, ఒకసారి ఈ అమ్మాయికి టెస్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. సార్ ఈ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంది సార్ అని చెప్పి కానిస్టేబుల్ అంటూ ఉంటే, అయితే ఈ అమ్మాయిని కూడా అరెస్ట్ చేయండి అని చెప్పి నక్షత్రాన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరి మొత్తానికలా కృష్ణప్రసాద్ అయితే గగన్ని సేవ్ చేసి అపూర్వని నక్షత్రను అరెస్ట్ అయ్యేలాగా చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.